నమస్కారం. SI Mains paper 2 Telugu విభాగంలో ఇంతకుముందు వీడియోలలో పార్ట్ ఏలో ఉన్నటువంటి విషయాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియోలో మనం పార్ట్ బి విభాగంలో సంక్షిప్తీకరణ అనే అంశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్షిప్తీకరణ అంటే దాన్ని క్లుప్తీకరించడం. ఒక గద్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ గద్యాన్ని మూడు భాగాలు చేసినప్పుడు అందులో ఒక భాగం ఎంత నిడివి అయితే కలిగి ఉంటుందో అంత నిడివి ఉండేలాగా ఆ పూర్తి గద్యాన్ని మనం సంక్షిప్తీకరించడం జరగాలి. అంటే చాలా పెద్ద పేర ఇవ్వడం జరుగుతుంది. దానిని మనం మూడు భాగాలు చేసుకొని చూస్తే ఎంత ఉంటుందో ఒక భాగం అంతకు మనం దాన్ని కుదించవలసి ఉంటుంది. దానికోసం మనము కింది నియమాల్ని మనం దృష్టిలో ఉంచుకొని చేయవలసి ఉంటుంది. వాటిని సంక్షిప్తీకరించే సమయంలో ఆ మూలంలో ఉన్నటువంటి అంశాల యొక్క అర్థం చెడకుండా చూసుకోవాలి. మూలంలో ఉన్నటువంటి విషయాల్ని కొన్ని తొలగించడం చేయకూడదు. అన్ని విషయాలు వచ్చేలాగా ఆ గద్యంను బాగా అర్థం చేసుకొని వాటిని మళ్ళీ తిరిగి అన్ని విషయాలు వచ్చేలాగా మనం సంక్షిప్తీకరించవలసి ఉంటుంది. ఆ గద్యంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలని మనము జ్ఞప్తికి ఉంచుకొని వాటిని మనం రాసే సంక్షిప్తీకరణలో వచ్చేలాగా చూడాలి. ఇచ్చినటువంటి గద్యంలో లేని విషయాల్ని మనం చొప్పించడానికి ప్రయత్నించకూడదు. అలాగే ఉన్న విషయాలని వదిలివేయడానికి కూడా మనం చూడకూడదు. కేవలం ఆ గద్యంలో ఒక విషయం గురించి ఎక్కువగా వివరించి రాయడం జరుగుతుంది. ఆ వివరణను మొత్తం తొలగించి దాన్ని మనం ఒక సంక్షిప్తమైనటువంటి వాక్యంలోకి కుదించుకోవాలి. అలా కుదించుకొని ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క వాక్యం లాగా అలా మనం రాసుకుంటూ వెళ్ళవలసి ఉంటుంది. అక్కడున్న గద్యంలో విషయాలన్నీ కూడా వరుస క్రమంలోనే రాసుకుంటూ పోవడం చాలా మంచిది. వరుస క్రమంలో ఉండాలి. అన్ని విషయాలు ఒకే దగ్గరికి మనం దాన్ని క్లుప్తంగా రాయడానికి ప్రయత్నించాలి. అలా రాసేటప్పుడు ఏదో ఒక్కొక్క వాక్యం సంబంధం లేకుండా రాస్తున్నట్టు ఉండకూడదు. అది సహజత్వం ఉట్టిపడేలాగా ఆ మనం రాసేటటువంటి గద్యం అనేది ఉండాలి. చాలా సహజంగా అనిపించాలి. ఓ పూర్తి విషయం ఇందులో వచ్చింది అనిపించేలాగా మనం దాన్ని రాయగలగాలి. దీనికోసం ముందు మనం ఆ గద్యాన్ని ఒక 2-3 సార్లు బాగా చదువుకొని అది మొత్తం అర్థం చేసుకొని అసలు అందులో మూలమైనటువంటి విషయం ఏందో ఒక అవగాహనకు రావాలి మనం. అలా వచ్చిన తర్వాత ఒక్కొక్క విషయాన్ని మనం ప్రస్తావించుకుంటూ అలా చాలా క్లుప్తంగా చేసుకుంటూ రాసుకుంటూ వెళ్ళాలి. కాబట్టి తప్పకుండా మనం ఇందులో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయము, ఇచ్చిన గద్యాన్ని మూడు భాగాలు చేయడానికి ప్రయత్నించండి.
మూడు భాగాలు చేసిన తర్వాత అందులో ఒక భాగము ఎంతైతే ఉందో అంతవరకు మనం దాన్ని సంక్షిప్తీకరించి రాయవలసి ఉంటుంది. దీనికోసం మీరు ఎలా సిద్ధం కావాలి అంటే Telugu వార్తాపత్రికలలో సంపాదకీయ వ్యాసాలు వస్తూ ఉంటాయి. ఆ సంపాదకీయ వ్యాసాన్ని చదవడానికి ప్రయత్నించి బాగా అర్థం చేసుకొని దాన్ని ఒక 4-5 వాక్యాలలో క్లుప్తంగా రాయడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. మళ్ళీ ఒకసారి దాన్ని సరిచూసుకొని పూర్తి విషయాలు వచ్చాయా లేదా అని మనం దాన్ని దీన్ని పోల్చి చూసుకోవాలి ఒకసారి. ఇలా పెద్ద పెద్ద వ్యాసాలు చదువుతూ వాటిని 4-5 ముక్కల్లో అంటే 4-5 వాక్యాలలో కుదించడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటే మనకి అలవాటు అవుతుంది. అప్పుడు ఎలాంటి గద్యాన్ని ఇచ్చినా కూడా మనకి సంక్షిప్తీకరించడం చాలా సులువు అవుతుంది.